వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం మధ్యనిర్వృతిం మమ అశోకస్య మధ్యమావహ జీవనం చ దిశో దిశ దీపలక్ష్మీదేవ్యై నమః.
చేయండి, ఫ్యామిలీ చేయండి.
నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నీరాజనం దర్శయామి. గోవిందా.
ఫస్ట్ కస్టమర్ నేను కాదు కూడా, కానీ ఫస్ట్ కస్టమర్ అది మీరు నేను ఉన్నా అంతే. మాట్లాడడానికి అవకాశం రాలేదు పాపకి. బాగున్నారా? నేను చూస్తాను. Welcome, welcome back. అవునమ్మా, ప్రక్రియ ప్రారంభించాం కదమ్మా, 3000 మందికి ఇచ్చాం కదా తల్లి, 3000 మందికి ఇచ్చినాం తల్లి. గతంలో ఈ రోడ్డు దేని కింద ఇస్తారు? ఇది ఇదా?
వినయ్ వినయ్ మొత్తం
Very good.
ఇక్కడ ఏంటంటే sir, this is librarian's room, sir. Along with reference table we have. Suppose they want to take the book and they want to refer some books, so they can sit here and refer. And then they will actually get
Reading room ఎక్కడ? ఇక్కడ చదవరా?
అన్ని ఎగ్జిస్టింగ్ స్టార్ట్ అయింది సార్ మనకు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాటికి పోర్టల్ చేసాం సార్ మనం. వాటిని స్కానింగ్ మోడ్లోకి, క్యూఆర్ కోడ్లోకి
క్యూఆర్ కోడ్ తయారు చేసి అదే
టైటిల్స్ అన్ని ముందు చేసాం సార్. సాఫ్ట్ కాపీస్, సాఫ్ట్ ఫార్మాట్లో పెట్టేస్తున్నాం.
డేటా ఎంట్రీ పార్ట్ అయిపోయింది sir existing.
Data entry part, next app.
So అందుకని పాతవన్నీ కూడా ఈ మూవ్ చేస్తాం. పుస్తకాలు ఉంటాయి sir, pictographic books and all are here sir. అంటే మన చెస్ కానీ, లేకపోతే స్నేక్స్ అండ్ ల్యాడర్, లూడో. అంటే కొన్ని ఏంటంటే సార్, మనకి mind and hand coordination. Even books keep coming, we still have the capacity to give.
You should be able to put
Yes sir.
News papers అన్ని తెలుగు స్టాండ్ ఉంటుంది కదా, అది పెట్టాలి. కూర్చునేదాన్ని కూడా పేపర్లు మ్యాగజైన్స్ ఇటు బెటర్ కదా,
Copyright issues వల్ల ఎక్కువ పెట్టలేకపోయాం సార్. కానీ ఉన్నంత వరకు మనకి ఇబ్బంది లేదనిపించింది, తీసుకుంటాం.
మ్యూజియం డిజిటైజ్ చేసింది, అది ఎంతవరకు వచ్చింది? వాళ్ళ బుక్స్ కూడా ఎవరైనా మనం ఫాలోఅప్ చేయాలి.
రమణ గారు లేదు లేదు సార్, చాలాసార్లు అంటే రమణ గారు సార్ హంస ఫౌండేషన్ వాళ్ళు చేశారు సార్. పూర్తిగా మనకి యాక్సెస్ లేదు. కొంతవరకు ఇచ్చారు సార్, 200 బుక్స్ వరకే ఇచ్చారు. ఏన్షియంట్ టెక్స్ట్ వరకు ఇచ్చారు. అంతవరకు.
ఫర్ ఎగ్జాంపుల్ మన శ్రీధర్ గారు కార్టూనిస్ట్, బాగున్నారా?
Sir, this initiative with Dell computers మాకు 200
శిక్షణ ఫౌండేషన్
నేను Karamurali Krishna అండి.
libraries చేశారు సార్.
శిక్షణ Madras Amaravati, but I'm Bengaluru based.
digital content ద్వారా 200 libraries we have given two computers. SHG women కానీ డిజిటల్ లిటరసీ పెంచుకుందానికి వాళ్ళు వచ్చి వాడుకోవచ్చు. పిల్లలు కూడా కార్టూన్స్ ఉన్నాయి సార్, స్టోరీస్ ఉన్నాయి, ఇంగ్లీష్ స్టోరీస్ కానీ ఇంగ్లీష్ పుస్తకాలు ఉన్నాయి. పాంప్లెట్లు కూడా వాళ్ళు చదువుకోవడానికి బాటిల్స్ పెడుతున్నాం.
జాగ్రత్తమ్మా.
So 200 libraries 3.
With the Dell support and it's functioning and result was very good. So అప్పుడు మనం అదర్ లొకేషన్స్ మనం
How has the usage been in Karnataka and what have been the outcomes in Karnataka?
వస్తే.
No, the idea is to make libraries more community centers.
Exactly.
అంటే ఇప్పుడు మీరు కార్ మెకానిక్, ఏసీ మెకానిక్ ఉన్నారు, మీకు స్కిల్ ఎలా ఉంది, టెక్నికల్గా ఎంత అర్థమైంది, మెటీరియల్ పంప్ చేయాలి. ప్రపంచంలో బహుశా ఎవరు చేయాలి, మేమే ఎక్స్పెరిమెంట్ చేస్తాం, ముందర తెలుసుకుంటుంది. Majority of them are now giving digital papers free anyway. So we should integrate how people can come earlier.
Nara Lokesh గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్. మన మంగళగిరి, మన లోకేష్, మన లోకేష్, మన మంగళగిరి.
మన మంగళగిరి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అందరు బయటికి రండి అమ్మా, దయచేసి అందరూ.
నమస్కారం తల్లి, బాగున్నారమ్మా?
తం యజ్ఞం బర్హిషి పురుషం జాతమగ్రతః తేన దేవా అయజం యత్పురుషం యదదుః కతిదా వ్యాకల్పయన్న ముఖం ఖేమస్య కౌ బాహో బాహోరో పాదావిశ్రతే బ్రాహ్మణాస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృతః సజాతో అచ్చరిష్యత భూమిమధోగ్రహ పూర్వోక్తముగుణ విశేష శుభం అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాసస్య ప్రభాతిశ్రీ విశ్వావసనాం సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ మార్గ ఏవం గుణ విశేష విశిష్టాయాం శ్రీమాన్ గోత్రోద్భవస్య ధర్మపత్ని భువనేశ్వరి గార్నామధేయస్య పుత్రస్య లోకేష్ గార్నామధేయస్య ధర్మపత్ని బ్రాహ్మణీ నామధేయస్య
నమస్కారం, బాగున్నారా? భువనేశ్వరి ఆర్యవీర్, ఆర్యవీర్ మోక్ష
ఆర్యవీర నామధేయస్య మోక్షజ్ఞ నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం క్షేమస్థైర్యవిజయాభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్రాజ్యం సమర్పయామి. హస్తయోః మధ్యశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థాన ముంచత్వగం హసః. గంగానమ్మ తల్లి
జై గంగమ్మ తల్లికి, జై గంగానమ్మ తల్లికి, జై దుర్గా భవానికి.
ప్రచోదయాత్. నారికేల క్షీరాన్న నైవేద్యం సార్ 5 సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. పాదం దేవేభ్యో మధవ్యో సన్నిధేవతా బ్రాహ్మణ ఉపహారతి గంగానమ్మతల్లి ఆనంద కర్పూర నీరాజనం నమ పార్వతీపతే హర హర. ఓం ధాతా ప్రస్థార చక్ర ప్రవిద్వాన్ ప్రతిశతస్రః ఏవం విద్వాన్ నాణ్యపంథ అయనాయ విద్యతే రాజాదిరాజాయ ప్రసన్న సాయినే యమః. ఓం తద్బ్రహ్మం తద్వాయుః తదాత్మం తత్సత్యం తత్సర్వం తత్పునర్నమః. అంతశ్చరిత భూతేషు గుహాయాం విష్ణుమతిషు త్వం యజ్ఞస్వం వషట్కారస్వం రుద్రస్వం విష్ణు యజమానస్య మనసు తథాస్తు మనస్సంకల్పిత కామ్యార్థ ఫల సిద్ధి అస్తు తథాస్తు.
మంగళగిరి మహేష్ నా అందరూ రైట్ లెగ్ రైట్.
Okay sir. ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం.
అయం ముహూర్త ముహూర్త.
రీసెర్చ్ ఏం చేస్తారో మనం మనుషులు పెడతారు కదా.
మెయింటెనెన్స్ ఫీ కూడా ప్లాంట్స్ కూడా మీరు చెప్పండి.
మా బాగున్నారా? నమస్కారం అమ్మా, బాగున్నారా? ఉంటానమ్మా. No, I want to talk to them. In this entire gang, who's the most naughtiest person? The naughtiest one? Priyansh. Where is Harsha? Harsha. చేస్తున్నారు? బాగా చదువుతున్నారా? బాగా చదవాలి, ఓకేనా? ఓకే, చలో మీరందరూ జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా క్లాస్. రా లేదు ఇక్కడ. బాయ్ రా, బాయ్ బాయ్ చెప్పురా, బాయ్ రా, బాయ్ రా. 5 సంవత్సరాలు 40 వరకు పూర్తి చేయాలి.
అమ్మ చూడమ్మా, మేడం చూడండి.
सलाम वालेकुम। सब लोग मेरे को भूल दे रहे। हेलो, वालेकुम सलाम, कैसे आप? अच्छी तरह पढ़ रहे? किस क्लास में? वालेकुम सलाम, कैसे आप? वालेकुम सलाम सलाम। Thank you నాన్న, బాగున్నావా? నమస్కారం అయ్యగారు, నమస్కారం, బాగున్నారా? అక్కడ చేసి ఓకే యార్, జాగ్రత్త జాగ్రత్త.
सारे हजरात बैठ जाइए, शोर ना मचाए, चुपचाप बैठ जाइए। साहब लोग अंदर आ चुके हैं, खामोशी इख्तियार करें। मुअद्दबाना गुजारिश है, रिक्वेस्ट है।
ఉంటారని మేము ఆయన గురించి ప్రార్థన చేస్తున్నాం. అల్హమ్దులిల్లాహ్, మస్జిద్ అంటే సర్వ సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క ఆరాధనాలయం అండి. అంటే మస్జిద్ అంటే సృష్టికర్తను ఆరాధించేటువంటి వారందరూ కూడాను సర్వ సృష్టికర్త అయినటువంటి దాసులే గనక వారు ఎవరైనా ప్రార్థన చేసేటువంటి ఒక ఆరాధన. అందరు కూడా ఉన్నారు ఇక్కడ. మస్జిద్ల భక్తులుగా నిలబడతారు, అందరూ ఒకే భక్తులు లైన్గా నిలబడతారు. ఇక్కడ ఇమాం గారు నుండి నమాజ్ అంటారు. అల్లాహ్ అంటే ఎవరంటే అల్లాహు లజీ ఖలఖస్ సమావాతి వల్ అర్జ వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామ్. ఎవరైతే భూమిని ఆకాశాన్ని, భూమి ఆకాశాలున్న సమస్తాన్ని సృష్టించాడో ఆయన సర్వ. ఇక ప్రతి శుక్రవారం ఇక్కడ ఒక ప్రసంగం జరుగుతుంది. ఆ ప్రసంగం రెండు విషయాల సరళాసిన వారు ఇచ్చినటువంటి టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో, తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, తండ్రి స్వర్గానికి దారము, మతాలు వేరవచ్చు, ఏమంటే అభిరుచులు వేరవచ్చు, కానీ మనుషులంతా ఒక్కటే, కనుక మీరంతా మనుషుల్ని ప్రేమించండి అనేటువంటి సువిశాల దృక్పథాన్ని ప్రవక్త సరళాసిన వారు ఇచ్చారు. భూలోక వాసుల పట్ల ప్రార్థన చేసి, ప్రార్థన తర్వాత ప్రపంచ మానవాళి కొరకు ఇక్కడ దువా జరుగుతుందండి. వారి జీవితంలో ఇహమందు పరమందు అనేకటువంటి అనుగ్రహాలు ప్రసాదించాలని, అలాగే వారి యొక్క నాన్నగారైనటువంటి మా ఆత్మీయులు, మా పెద్దలు వారు అందరూ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను
కొంతమంది హిందువులుగా ఉంటాం, కొంతమంది ముసల్మాన్లు ఉంటాం, కొంతమంది క్రైస్తవులుగా ఉంటాం. మతాలు ఏదైనా మనకి నేర్పేది ఒకటే, పెద్దలు అన్నట్టు మానవత్వం అనేది చాలా చాలా అవసరం. దేవుడు మనందరికీ ఒక రకమైన అవకాశాలు ఇస్తారు. నాకు నియోజకవర్గ స్థాయిలో సేవ చేసే అవకాశం ఇచ్చారు. బాబు గారికి రాష్ట్ర వ్యాప్తంగా సేవ చేసే అవకాశం ఇచ్చారు. ఇక్కడున్న పెద్దలకి మంగళగిరి పట్టణంలో సేవ చేసే అవకాశం ఇస్తారు. మనలో కొంతమంది వీధిలో సేవ చేసే అవకాశం ఇస్తారు. కొంతమందికి వస్తే పక్కింటి వారికి ఇంటి వారికి సేవ చేసే అవకాశం ఇస్తారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే అనేక కారణాల వల్ల మనకి అవకాశాలు, మెరుగైన అవకాశాలు దొరుకుతాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనం ఒక స్థాయికి వస్తాం. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనతో ఉన్నవారు మనతో పాటు పైకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరిపైన ఉంది. మతం ఏమైనా మానవత్వం మనం మర్చిపోకూడదు. మీరు కూడా చూశారు, 2019 నుంచి మంగళగిరి నా సొంతం చేసుకున్న తర్వాత నా వంతు నేను చేయగలిగినంత వంతు ప్రజలకి సాయం చేస్తూ వచ్చా, సేవ చేస్తూ వచ్చా. అందరి సమస్యలు పరిష్కరించాలని అనట్లా, దేవుడికే సమయం పడుతుంది చేసేది.
నేను ఒక క్షణంలో చేయలేను, కానీ నాకున్న అవకాశాల మేరకు నేను చేస్తాను. నేను ఇక్కడున్న మిమ్మల్ని పెద్దలందరూ కోరేది కూడా అదే, మనకున్న అవకాశాల మేరకు మన పక్కింటి వారినో, మన వీధిలో ఉన్నవారినో, లేదంటే మన పట్నం ఉన్నవారినో చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అద్భుతమైన ఆలోచనలు ఉంటాయి, బాగా చదువుకుంటాం, మైండ్ బాగా డెవలప్ అవుతుంది, మంచి మనసు ఉన్నవారు, కానీ మంచి చేయి కూడా ఉండాలి. చెయ్యి అంటే డబ్బులు ఇస్తాం కాదు, ఎవరన్నా కష్టాల్లో ఉంటే ఒక చేయి ఇచ్చి వాళ్ళని ఆ కష్టాల నుంచి బయటికి తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సమాజంలో పేదరికం అనేది ఇంకా ఉంది. అమెరికా లాంటి అగ్ర దేశాల్లో కూడా పేదరికం ఉంది. కానీ మనందరిపైన ఉన్న బాధ్యత పేదరికంలో ఉన్న వారిని ఆ పేదరికం నుంచి బయటికి తీసుకొస్తారు. అది దయచేసి మనందరం మరవకూడదు. క్రమశిక్షణ పెద్దలే చెప్పారు, క్రమశిక్షణ, పట్టుదల ఇది మనందరికి అవసరం. దేవుడు అనేవారు మనకి ఒక పరీక్ష పెడతారు. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క వ్యక్తికి ఒక పరీక్ష పెడతారు. 2019లో నాకు కూడా పరీక్ష పెట్టారు. అదే నా ఓటమి. నన్ను చాలా మంది ఎగతాళి చేశారు. నా వల్ల బాబు గారు చాలా అనేక సందర్భాలు ఇబ్బంది పెట్టారు. కానీ అదే దేవుడు నాకు శక్తి కూడా ఇచ్చాడు. ఆ శక్తి ఏంటంటే 5 సంవత్సరాలు పెద్దలు చెప్పినట్టు పట్టుదల, క్రమశిక్షణతో పని చేస్తే ప్రజల మనసులు గెలుచుకుంది. మొదట్లో చాలాసార్లు చెప్పిన, మొదటి రోజు బాధ కలిగింది, కానీ మిగతా రోజుల నుంచి నాలో కసి పెరిగింది, చేయాలని తప్ప అది నాకు దేవుడే ఇచ్చాడు. అది ఇక్కడ మనందరం మర్చిపోయాం. సో నన్ను చూస్తే ఇతనికి ఏం కష్టాలు అనుకోకపోవచ్చు, కానీ మీరు చూస్తారు 5 సంవత్సరాలు నేను ఎంత కష్టాలు పడ్డాను, కానీ దేవుడే ఆ శక్తి నాకు ఇచ్చింది. అదే మనందరూ కూడా ఇచ్చారు. ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తిలో దేవుడు ఆ శక్తి మనకి ఇచ్చాడు. మనం వినియోగించుకోవాలి. మన కష్టాలు ఉంటాయి, కష్టాలు లేని జీవితం ఉండదు, కష్టాలు ఉంటాయి. ఒక క్షణం ఆలోచించి దేవుడే మనకి పరీక్ష పెట్టాడు, నేను జయించే శక్తి కూడా నాకు ఇచ్చాడు అని చెప్పి ముందరికి వెళ్తే అన్నీ సాధించుకోగలం. పెద్దలు చెప్పినట్టు ఇది మన నియోజకవర్గం, ఇది మన రాష్ట్రం, ఇది మన దేశం. అందరం దేశ అభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలి. ఉన్న పిల్లలందరూ కూడా నేను కోరేది ఒకటి, బాగా చదవాలి.
మా అన్ననో మా పెద్దనాన్నో 10th క్లాస్లో చేరి చదివాడు, మెకానిక్ అయ్యాడు, నేను అదే బాధ్యత అంటే కష్టం. కాలం మారింది, అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి అందరికీ. ఆ అవకాశాలను వినియోగించుకోవాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న యువత పైన ఉంది. ప్రధానమంత్రి గారు 2047కి భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అవ్వాలని చెప్తున్నారు. ఆర్థికంలో అభివృద్ధి చెందుతాం ఒక భాగం, కానీ నైతిక విలువలు చాలా చాలా అవసరం. ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, దేవుడికి ప్రార్థించినా, ఇంటి పని కానీ ఏ పని అయినా కానీ చిత్తశుద్ధితో మనం చేయాలి. సమాజంలో నైతిక విలువలు పెరగాల్సిన అవసరం చాలా చాలా ఉంది. నైతిక విలువలున్న సమాజం ఉంటేనే ఆ ప్రాంతం, ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. మనం అందరం గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతున్నా. నాది ఒకటే లాస్ట్ పాయింట్, మహిళల్ని గౌరవించాలి. నేను ఎక్కడికి వెళ్ళినా ఇది మాట్లాడతాను. తెలుగు వాడుక భాషలో కొన్ని పదాలు ఉంటాయి, అవన్నిటికీ మనం అందరం ఫుల్ స్టాప్. అభివృద్ధి చెందిన దేశం అవ్వాలంటే దాంట్లో మహిళలు భాగస్వామ్యం చాలా చాలా వాళ్ళని కూడా చూసుకోవాల్సిన బాధ్యత, గౌరవించాల్సిన బాధ్యత మనందరికీ. ఇదిగా అండగా నిలబడతా. నాకేంటంటే దేవుడు ఒక పవిత్రమైన బాధ్యత నా పైన పెట్టాడు. మీ ద్వారా దేవుడు నాకు పవిత్రమైన బాధ్యత పెట్టాడు. ఆ బాధ్యత నేను నెరవేర్చుకుంటాను. ఈ క్రమంలో నేను మనిషిని, నేను దేవుడిని కాదు. 10 నిర్ణయాలు 3 తప్పు స్వామి, నేను దేవుడిని కాదు, నేను మనిషినే. కానీ తప్పు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, తప్పులు సరిదిద్దుకున్నా కూడా నేనే కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సిద్ధంగా ఉన్నారు. అందుకే ప్రమాదం ఆయన ముఖ్యమంత్రి ఇది నాలుగోసారి మారిన కాలానికి ఆయన కూడా మారుతూ ఉంటారు, టెక్నాలజీ అడాప్ట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇంత ఉంటుంది, అందరం ఉన్నాం, అందుబాటులో ఉంటాం, ప్రశాంతంగా ఉన్నాం. మన మధ్య చిచ్చు పెట్టడానికి చాలా మంది ప్రయత్నిస్తారు, అవసరంలే. దేవుడు ఉన్నాడు మనందరినీ చల్లగా చూసేదాన్ని. మనం ప్రశాంతంగా మన పక్కన ఇంటి పక్కన ఉన్నవారిని, మన వీధిలో ఉన్నవారిని, మన నియోజకవర్గంలో ఉన్నవారిని, మన రాష్ట్రంలో ఉన్నవారిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కోరుకుంటూ, నిజంగా ఇది ఒక అద్భుతమైన అవకాశం, నా అదృష్టం. ఎందుకంటే అన్నా నేను ఎంత కష్టపడినా, నేను ఎంత సేవ చేసినా ప్రజలు గుర్తించినప్పుడు, చిన్నాను బాగా చేసామని చెప్పినప్పుడు కొండంత బలం నాకు వస్తుంది.
మీకు రాజకీయాలు మాట్లాడడానికి రాదు, కానీ మీరు చూపించిన విధానం, మీరు జరిగిన దాంట్లో మీరు చూపించిన విధానం వాళ్ళు ధైర్యం పెరిగింది, బాధ్యత పెరిగింది. సమాజంలో కూడా ఏమైందంటే సేవ చేస్తే ప్రజలు నిలబడతారు అన్న మెసేజ్ వెళ్ళింది.
مقيم الصلاة ومن ذريتي ربنا وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. اللهم اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم من النبيين رفيقا. اے اللہ ہمارے گناہوں کو معاف فرما، اے اللہ خطاؤں کو درگزر فرما، اے اللہ سیئات کو حسنات سے مبدل فرما۔ اے اللہ ہمارے اس شہر کے ذمہ دار نارا لوکیش صاحب کے ہاتھ سے اللہ اس کی ابتدا ہو رہی ہے۔ اے اللہ ہماری اس مسجد کو قبول فرما، اے اللہ مسجد بنانے والوں کو قبول فرما۔ اے اللہ اس مسجد کی محنت کے لیے اے اللہ ہمارے محمد علی بھائی بہت محنت کیے ہیں، بہت کاوشوں پہ چلے ہیں، اللہ دوڑے ہیں، اللہ ان کی محنت کو قبول فرما، اے اللہ ان کی کاوشوں کو قبول فرما۔ اے اللہ ہمارے سر پر اللہ کیسے کیسے لوگ یا اللہ वक्त आना पंजगाना या अल्लाह नमाज भी पढ़ रहे हैं। अल्लाह मस्जिदों के लिए इन्होंने जगह भी अता किया, इमामों के रहने के लिए जगह अता किया। या अल्लाह बहुत सारे कामों के अंदर या अल्लाह खूब खड़े होकर काम कर रहे हैं।
Thank you. Family రండి. సార్ నమస్కారం.